VantintloAmmaVantaకి స్వాగతం. నేను మీ స్రవంతి. మీరు టమాటా పప్పుని ఎప్పుడూ చేసుకునే విధంగా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. టమాటా పప్పు కావాల్సినవి ఈ గ్లాసుడు కందిపప్పు తీసుకున్నానండి. అలాగే టమాటాలు ఈ సైజువి ఐదు తీసుకున్నాను. ఒక ఉల్లిపాయి, పచ్చిమిరపకాయలు ఒక ఆరు, కొత్తిమీర కొంచెం. ముందుగా కందిపప్పుని కొంచెం లైట్గా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత శుభ్రంగా కడిగేసుకోవాలి. కుక్కర్ గిన్నెలోకి తీసుకుని మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అలాగే కొంచెం వాటర్ వేసి కందిపప్పు ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. కందిపప్పు ఉడికేలోగా మనం పోపు పెట్టుకుందామండి. దానికి కావాల్సింది ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి, కారం, పసుపు, టమాటాలు ఈ విధంగా కట్ చేసుకోవాలండి, సన్నంగా పొడుగ్గా. అలాగే కరివేపాకు, కొత్తిమీర. ఒక కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసేయాలండి. అలాగే వెల్లుల్లిపాయ మొత్తం ఒలుచుకుని దంచి వేస్తానండి మొత్తం వెల్లుల్లిపాయని. కొంచెం పసుపు వేసుకుందామండి. ఈ పసుపు వెల్లుల్లిపాయలు కూడా కొంచెం బాగా వేగనివ్వండి. ఎండుమిరపకాయలు వేసేసుకుందామండి. ఎండుమిరపకాయలు కూడా కొంచెం వేగనిద్దాము. కరివేపాకు కూడా వేసేసుకుందామండి. ఈ కరివేపాకు కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న టమాటాలు ఉన్నాయి కదండి, సన్నంగా పొడుగ్గా కట్ చేసుకున్నాం కదా టమాటాలని, అవన్నీ కూడా ఇందులో వేసేయాలి. టమాటాలని ఈ విధంగానే కట్ చేసుకోండి, ఎందుకంటే మెత్తగా క్రష్ అయిపోతాయి అన్నమాట, బాగా ఉడికిపోతాయి ఈ విధంగా కట్ చేసుకుంటే. ఈ విధంగా కట్ చేసుకోండి, త్వరగా మగ్గిపోతాయి.
చూసారా టమాటాలు మొత్తం కూడా ఎలా కలిసిపోయినాయో. ఇలా మగ్గిపోయిన తర్వాత టమాటాలు కారం వేసుకోవాలండి. అలాగే సరిపడినంత ఉప్పు కూడా వేసుకోవాలి. వేసి బాగా కలుపుకోండి. టమాటా మొత్తం ఇలా మగ్గిపోయిన తర్వాత మనం ఉడకపెట్టుకున్నాం కదండి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి ఆ పప్పుని ఈ పోపులో వేసేసుకోవాలి. పప్పును వేసేసుకుని పైనుంచి కింద దాకా ఒకసారి బాగా కలుపుకోండి. కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. కొంచెం పప్పు గట్టిగా ఉంది అనిపిస్తే మనం కుక్కర్ గిన్నెలో పప్పు ఉడకపెట్టాం కదండి, ఆ కుక్కర్ గిన్నెలో కొంచెం వాటర్ వేసి తిప్పి ఇందులో వేసేయండి. పప్పు పలుచగా కాకుండా తిక్కుగా ఇష్టపడే వాళ్ళు వాటర్ ఏమీ వేసుకోవద్దండి. కొంచెం సేపు మరిగించి స్టవ్ ఆపేయండి. అంతేనండి, కమ్మటి టమాటా పప్పు రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టడం మర్చిపోవద్దండి. అలాగే ఇటువంటి మంచి వంటకాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.